Hi అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నిన్న వీడియో కంటిన్యూషన్ అయితే చూస్తారు. నిన్న Monday morning lunch box recipes వరకు చూసారు కదా. సో ఇక్కడ నా morning 9 AM to 9 PM routine on Monday ఈ బ్లాగ్లో. సో ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి బ్లాగ్లోకి వెళ్ళిపోదాం. బ్లాగ్లో ఏమేమి ఉండబోతున్నాయంటే నా మండే అంతా ఎలా గడిచింది అండ్ మీ అందరి కోసం ఒక మంచి బడ్జెట్ Friendly హెల్దీ లడ్డు అయితే షేర్ చేస్తాను ఈ వీడియోలో. సో ఎక్కడ చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే ముందు వాషింగ్ మిషన్ అయిపోయింది, బట్టలు ఆరపెట్టేశాను. ఆరపెట్టేసిన తర్వాత ముందుగా బెడ్రూమ్ అయితే సెట్ చేయాలి కదా, ఆ పని మీద అయితే వచ్చేసాను. తర్వాత కిచెన్ జోలికి వెళ్తాను. కిచెన్ ఎక్కువగా మెస్సీగా లేదు, బట్ స్టిల్ ఓకే. అయినా బేసిక్ గిన్నెలు అవి ఉంటాయి కాబట్టి అవి చేయాలి. ముందైతే ఈ బెడ్రూమ్ దగ్గరకు వచ్చేసాను. జనరల్గా రోజు ఈ బెడ్రూమ్ దగ్గరికి ఎందుకు వస్తాను, త్వరగా అయిపోద్దని. ఈరోజు అలా కాదు, ఇదే టార్గెట్. ఎందుకంటే ఈరోజు Monday, as usual bedsheets change చేసే డే కాబట్టి ఇంకా ఈ కాటన్ బెడ్షీట్స్ మీద కూడా ఎలానో పడుకోలేకపోతున్నాం. సరే కదా అని ఫుల్ వింటర్ మోడ్లోకి తీసుకొచ్చేద్దాం ఈ బెడ్రూమ్ అని డిసైడ్ అయిపోయాను. ఈరోజు ఈవినింగ్ హీటర్ కూడా బయటికి తీయడం జరిగింది, అది కూడా మీరు వీడియోలో చూస్తూ ఉంటారు. సో ఇలా ముందైతే అన్నీ తెలుసు కదా, ఈ రూమ్ మార్చాలంటే నాకు వచ్చే కష్టాలు, ఆ మంచం జరపాలి, సరే ఎలాగో బెడ్షీట్ చేంజ్ చేస్తున్నాను, దివాన్ ఇటు మూవ్ చేస్తున్నాను కదా అని కొన్ని వింటర్ వేర్ టీషర్ట్స్ నాయి మిస్ అయినాయి. మన ఆడవాళ్ళకి పెద్ద పెద్ద విషయాలు పట్టించుకోరు, కానీ ఒక చిన్న టీషర్ట్ కనపడిపోయినా, వంటింట్లో ఒక చిన్న ప్లాస్టిక్ డబ్బా కనపడిపోయినా బోల్డంత వరి అయిపోతారు కదా. మనకి బట్టలకి డబ్బాలకి ఉన్న ఎమోషన్ అలాంటిది. మీలో ఎంతమంది నాలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయడం అస్సలు మర్చిపోకండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకా వెతికేస్తున్నాను. మొన్న సండే మా హస్బెండ్తో డిస్కస్ చేశాను. యాక్చువల్గా నాదొక గ్రీన్ టీషర్ట్ ఉండాలి, ఫుల్ హ్యాండ్స్ది కనపడట్లేదేంటి అని, ఏ ఆర్గనైజర్లో పెట్టావో చూడు అన్నారు. మొన్న యాక్చువల్గా ఇవన్నీ చూశాను నేను, ఆ రోజేం నాకు కనపడలేదు. సరే మళ్ళీ ఒకసారి క్రాస్ చెక్ చేద్దామని చేశాను. ఫైనల్గా అదైతే దొరికింది తెలుసా. ఆ గ్రీన్ టీషర్ట్ ఎందుకు లేదంటే అది క్లాత్ క్వాలిటీ బాగాలేదో ఏమో తెలియదు, కానీ హ్యాండ్స్ దగ్గర అండ్ నెక్ దగ్గర అయితే కొంచెం కలర్ ఫేడ్ అయినట్టు అయిపోయింది. జనరల్గా అలా అయినవి నేను వేసుకోను, అందుకే అది పక్కన పెట్టేశానని అప్పుడైతే అర్థమైంది. అండి ఎలాగో ఈ రూమ్ కదిపి బెడ్షీట్స్ చేంజ్ చేస్తున్నాను కదా, సో నేను వింటర్లో యూస్ చేసే బెడ్షీట్స్ చూపిస్తానని మీకు ఇంతకు ముందు బ్లాగ్స్లో చెప్పాను కదా. ఇక్కడ చలి బాగా ఎక్కువ, మీకు ఆల్రెడీ రోజు ఈ సోది ఎన్ని రోజులు చెప్తాం అనుకుంటారేమో, చలి ఎక్కువ కాబట్టి చెప్తున్నాను. 7 డిగ్రీస్ 8 డిగ్రీస్ ఉంటుంది కాబట్టి ఈ టెంపరేచర్లో కాటన్ బెడ్షీట్స్ పనిచేయవు. అంటే పడుకుంటే కింద నుంచి చల్లగా ఉంటుంది, కాటన్ ఎలా చల్లగా ఉంటుందో తెలుసుగా.
సో అందుకే మేమైతే ఈ బెడ్షీట్స్ యూస్ చేస్తాం వింటర్లో. ఇవి ఉలెన్ బెడ్షీట్స్, మామూలుగా వింటర్లో యూస్ చేసేవే. ఇది ఫిట్టెడ్, యాక్చువల్గా ఫిట్టెడ్ కాకుండా మేము నార్మల్ బ్లాంకెట్స్ యూస్ చేస్తాం కదా, అవి ఏసీలో యూస్ చేసే బ్లాంకెట్స్ పల్చగా ఉంటాయి కదా, అవి కూడా బెడ్షీట్లా వేసేసుకొని పైనుంచి పెద్ద క్విల్ట్ కప్పుకోవచ్చు. కానీ మా పాపకైతే అలానే చేస్తాను, తనది సింగిల్ బెడ్ కదా, మేము సింగిల్గా యూస్ చేసే ఏసీ బ్లాంకెట్స్ అన్నీ తనకి బెడ్షీట్స్కి యూస్ చేస్తాను వింటర్లో. బట్ మాకు మాత్రం ఇది ఫిట్టెడ్ కింగ్ సైజ్కి. ఇప్పుడు నేను వేస్తాను కదా, మీరు చూస్తారు, ఇలా బాగుంటుంది స్మూత్గా. అదే ఉలెన్ బెడ్షీట్ ఇంకా బాగుంటుంది, చక్కగా వామ్గా ఉంటుంది. దీనివల్ల కింద వామ్గా ఉంటుంది, పైనుంచి కూడా కప్పుకుంటాం కాబట్టి బాగుంటుంది. హీటర్స్ పెట్టుకుంటాం అయినా సరే బాగా చల్లగా ఉంటుంది. ఇంకంతే. కాటన్ వేసుకుంటే ఏంటంటే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. మీరు ఈ రూమ్ ఇలా వదిలేసారనుకోండి ఐడియల్గా, ఎప్పుడైనా సడన్గా వచ్చి పడుకోగానే కాటన్ క్లాత్స్ ఎలా ఉంటాయి, చల్లగా ఉంటాయి కదా, వింటర్లో వేసుకోలేం కదా, అలానే బెడ్షీట్ కూడా. సో ఇక్కడ వెదర్కి తగ్గట్టు నార్త్లో ఉంటున్నాం అంటే ఇవి వాడాల్సిందే. ఈ ఫిట్టెడ్ బెడ్షీట్ నేను అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఇవి చాలా బాగుంటాయి సాఫ్ట్గా అండ్ బోల్డ్ అంతా వామ్గా కూడా ఉంటాయి. సో అది బెడ్షీట్ అయితే ఎలాగో వేస్తున్నాను కదా, మీతో చెప్పాలనిపించింది, అందుకే ఇలా చూపించేస్తున్నాను. ఇవి 2 ఉన్నాయి నా దగ్గర. ఇవైతే ఎక్కువ ఎక్కువ మెయింటైన్ చేయలేం కదా. కాటన్ బెడ్షీట్స్ అయితే నా దగ్గర మంచి కలెక్షనే ఉంది, కానీ ఈ మాత్రం అంత ఎక్కువ లేవు, అవసరం లేదులే అని వీక్లీ చేంజ్ చేస్తాను కదా, వెంటనే వాష్ చేస్తే నెక్స్ట్ వీక్ సరిపోద్ది, వింటర్ వరకు వాడడానికే కదా అని 2నే తీసుకున్నాను. పాపకైతే చెప్పాను కదా 3 బ్లాంకెట్స్ ఉన్నాయి, ఆ 3 తనకేస్తూ ఉంటా మార్చి మార్చి. అది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
సో అది వింటర్ బెడ్షీట్ స్టోరీ అయితే. అవి ఫిట్టెడ్ బెడ్షీట్స్ అవడం వల్ల ఎంత హాయిగా ఉంటుందంటే వేయడం ఈజీ. ఈ ఫిట్టెడ్ బెడ్షీట్స్లో ఉన్న బెనిఫిట్ ఏంటంటే అవి అటు ఇటు కదిలిపోవు కాబట్టి మనం వేసినవి వేసినట్టే చక్కగా నీట్గా ఉంటుంది, ఈజీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే ఇంకా పిల్లో కవర్స్ కూడా చేంజ్ చేయాలి కదా, అవి కూడా చేంజ్ చేసేస్తున్నాను. అండ్ మార్నింగ్ త్వరగా లేవడం వల్ల ఎంత హాయిగా ఉంటుందంటే స్లోగా పని చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ హడావుడి లేకుండా, అదైతే నాకు అనిపిస్తుంది. ఏ రోజన్నా కొంచెం లేటుగా లేచామంటే ఆ రోజు ఎంత ఎఫెక్ట్ అవుద్దంటే నాకైతే ఒకటే అనిపిస్తుంది, మనం ఎర్లీగా లేచామంటే మనకు కావాల్సినట్టు మన డే ఉంటుంది. మనం కనుక లేటుగా లేచామంటే డే కంట్రోల్లో మనం వెళ్ళిపోయినట్టు ఉంటుంది. అది ఎలా అంటే అలా అన్నట్టు పని అయిపోతూ ఉంటుంది. ఒక ప్లానింగ్ ఉండదు, ఏముండదు, ఏదో అలా నడుస్తూ ఉంటుంది. దీని గురించి మీరేమంటారో నాతో చెప్పండి. ఇంకా అలా ప్రశాంతంగా కూర్చొని మా పాప బొమ్మలు కూడా అన్నీ సర్దేశాను. అది ఆవిడకి నచ్చదు, మళ్ళీ తను సర్దుకుంటుంది ఎలాగో. ఇదిగోండి, ఇదైతే బెడ్షీట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇంక ఇప్పుడైతే మనం మన హెల్దీ లడ్డు దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదైతే ఫ్లాక్సీడ్ లడ్డు చూపిస్తున్నాను మీకు ఈరోజు. నేను ఫ్లాక్స్ సీడ్స్, పీనట్స్, నువ్వులు అండ్ బెల్లంతో ఈ లడ్డు అయితే చేస్తున్నాను. మీరు ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకుంటే హాఫ్ కప్పు వేరుశెనగ గుళ్ళు, హాఫ్ కప్పు నువ్వులు, ఒక కప్పు బెల్లం తీసుకోండి, సరిపోద్ది.
అంటే ఇంగ్రీడియంట్స్ అన్నీ 2 కప్స్ అవుతాయి కదా, దానికి 1 కప్ బెల్లం అయితే సరిపోద్ది. ముందుగా ఫ్లాక్స్ సీడ్స్ని అయితే ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇలా పాప్ అవుతాయి. అవి ఫ్రై అవ్వడం అయిపోయిన తర్వాత చూస్తున్నారు కదా, అలా పాప్ అయ్యే టైంలో మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోవడమే. తర్వాత పీనట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. పీనట్స్ ఫ్రై చేసుకోవడమే వెరీ డిఫికల్ట్ పార్ట్ అనిపిస్తుంది నాకు. నేనైతే మైక్రోవేవ్లో పెట్టేస్తాను, బట్ ఈరోజు ఎందుకో నాకు కొంచెం అలా చేయాలనిపించింది, సరే కదా అని చేస్తున్నాను. ఈ లడ్డు మీరు రోజుకొకటి తిన్నారంటే చాలు, very budget friendly and protein, vitamin, mineral, what not అన్నీ మీకు కావాల్సినంత ఫైబర్ కంటెంట్, మీ గట్ హెల్త్, మీ స్కిన్ హెల్త్, హెయిర్, ఎవ్రీథింగ్ అన్నిటికీ మంచి లడ్డు ఇది. నేను ఇలాంటి లడ్డూస్ 2-3 మన ఛానల్లో ఉన్నాయి. సో ఒక్కసారి ఛానల్ని అయితే విజిట్ చేసి ఆ రెసిపీస్ అన్నీ చూసి మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా లాస్ట్కి వేరుశెనగ గుళ్ళు అయిపోయాక నువ్వులు కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. నువ్వులు త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి లాస్ట్లో ఫ్రై చేశాను. ఇంకా వాటిని అన్నిటిని చల్లారి పెట్టేసుకోండి. చల్లారిపోయిన తర్వాత వీటిని ఇలా మిక్సీలో వేసేసుకోవడమే. దీన్ని నేను బడ్జెట్ Friendly లడ్డు అని ఎందుకన్నానో చెప్పాలి కదా. మీరు ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ రావడం కోసం డ్రై ఫ్రూట్ లడ్డు తింటాం కదా మనం రెగ్యులర్గా, అది కూడా తినచ్చు. అది కూడా నేను ఒకసారి షేర్ చేస్తాను. బట్ కొంతమంది డ్రై ఫ్రూట్స్కి ఎఫోర్డ్ చేయలేని వాళ్ళు ఉంటారు కదా. సపోజ్ మీకు ఫ్లాక్స్ సీడ్స్ కేజీ 200కి వచ్చేస్తే డ్రై ఫ్రూట్స్ 2000 లేనిదే ఏది రాదు. కేజీతో లడ్డు చేస్తావని అనుకోవచ్చు. అదే కాస్ట్ వేరియేషన్ మీకు 100 గ్రామ్స్ దగ్గర కూడా వస్తుంది. సో ఇలా అవన్నీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకున్న తర్వాత పౌడర్ ఫామ్లోకి బెల్లం యాడ్ చేసుకొని బెల్లాన్ని కూడా మిక్సీ పట్టేసుకోండి. ఇలా ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఫ్లాక్స్ సీడ్స్లోంచి, నువ్వుల్లోంచి బోల్డ్ అంత ఆయిల్ వస్తుంది, ఈవెన్ పీనట్స్లోంచి కూడా. కాబట్టి ఇది మీరు ఇలా అయినా సరే నేను చూపిస్తున్నాను చూడండి, లడ్డూగా చుట్టేసుకోవచ్చు. బట్ నేనేంటంటే మా పాప కూడా తింటుంది, ఇంకొంచెం దానికి హెల్తీగా అండ్ ఫ్లేవర్ ఎన్హాన్స్ చేయడానికి ఒక పైనుంచి కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. గీ కొంచెం వేడి చేసి ఇలా వేసుకోండి. వేసుకొని చక్కగా లడ్లు చుట్టేసుకోవడమే. నేను చెప్పినట్టు వెరీ బడ్జెట్ Friendly. మీరు డ్రై ఫ్రూట్స్కి ఎఫోర్డ్ చేయలేకపోయినా సరే అందులో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఈ లడ్డూలో మీకు వస్తుంది. సో మీరు మీ పిల్లలు ట్రై చేసి తప్పకుండా తిని మీకు ఎలా అనిపించింది అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ రెసిపీ అండ్ నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీ లైక్ నా ఛానల్ రీచ్ అవ్వడానికి చాలా ఇంపార్టెంట్. సో ప్లీజ్ లైక్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంక ఇలా అయితే ఇక్కడ నేను కూర్చొని ప్రశాంతంగా లడ్లు అయితే చుట్టేస్తున్నాను. నేను చెప్పినట్టుగానే ఆ మూడిట్లోంచి బోల్డ్ అంత ఆయిల్ వస్తుంది కాబట్టి మీకు గీ అవసరం లేదు. నేను ఓన్లీ జస్ట్ ఫ్లేవర్ కోసమని వేశాను, కంప్లీట్గా ఆప్షనల్. మీకు గీ లేకపోయినా కూడా చక్కగా లడ్లు చుట్టేసుకోవడానికైతే వచ్చేస్తాయి. నేను మీకు ముందే చెప్పినట్టు ఫ్లాక్స్ సీడ్స్ మన హెల్త్కి చాలా మంచిది. అండ్ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఇంట్లోనే సింపుల్గా ఎలా చేసుకొని హెయిర్కి పెట్టుకోవాలి అనే వీడియో కూడా మన ఛానల్లో ఉంది. సో మీకు కావాలంటే తప్పకుండా చూడండి. నేను ఎప్పుడైనా ఈ మధ్యలో పెట్టుకున్నట్టయితే చూపిస్తాను. ఇక్కడ చూసారా, మా డిఓపి లాంగ్ షాట్ అనాలో హై షాట్ అనాలో ఏమంటారో దీన్ని, అదైతే తీశారు. నేనైతే రికార్డ్ చేస్తున్నాను, నీకు నచ్చితే పెట్టుకో లేకపోతే ఎడిట్ చేసే అని అన్నారు. సో అంత కష్టపడి తీసినప్పుడు ఎందుకు పెట్టద్దని పెట్టేశాను. మీరు చూసారు కదా, నేను ఆ బౌల్స్లో తీసుకున్నాను. ఆ ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ తీసుకున్నాను కదా, హాఫ్ హాఫ్ కప్ పీనట్స్ and నువ్వులు తీసుకున్నాను. దానికి నాకు ఎగ్జాక్ట్గా 15 లడ్డూస్ అయితే వచ్చాయి. ఇంకా అదైతే చేసి నేను పక్కన పెట్టేశాను. తలా ఒక టేస్ట్ చేసాం, టేస్ట్ అయితే అద్దరిపోయింది. అసలు ఆ స్మెల్కే మంచి ఇదిగా అనిపిస్తుంది. సో అది ఇంక ఇక్కడైతే ఏం చేస్తున్నారా అనుకుంటున్నారా, మా హస్బెండ్ అయితే మా వింటర్ కోసం హీటర్ రెడీ చేస్తున్నారు. మాకు లివింగ్ రూమ్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి యూజ్ చేస్తాం హీటర్. సో అవి రెండు ఫిక్స్ చేసే పనిలో ఉన్నారు. ఈరోజు అయితే ఒకటే తీసారులేండి. మార్నింగ్ టైంలో పాప బాగా ఇబ్బంది పడిపోతుంది చలికి, తను లేచాక స్నానం చేసి స్కూల్కి వెళ్ళేలోపు. అందుకని దీన్ని బయటికి తీసే పని అయితే వచ్చింది. ఇది హ్యావెల్స్ వాళ్ళది మా రూమ్ హీటర్స్. సో అది ఇవి ఆయిల్ బేస్డ్ అనమాట. సో మనకి టెంపరేచర్ని అండ్ రూమ్లో హ్యూమిడిటీని మంచిగా బ్యాలెన్స్ చేస్తూ బాగుంటాయి. కొన్ని డైరెక్ట్ ఫ్యాన్ లాగా బ్లో చేసే హీటర్స్ ఉంటాయి మీకు, అవి కొంచెం తక్కువ కాస్ట్లో వచ్చేస్తాయి. అవి ఏంటంటే దానివల్ల మీ స్కిన్ అంతా బాగా డ్రై అయిపోద్ది, మీరు కూడా ఒక రకమైన డీహైడ్రేషన్ ఫీలింగ్ వచ్చేస్తుంది దానివల్ల. ఈ హీటర్తో అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఇదంతా ఆయిల్ బేస్డ్ వర్క్ అవుతుంది. చక్కగా రూమ్ టెంపరేచర్ని మెయింటైన్ చేస్తూ రూమ్లో హ్యూమిడిటీని కూడా బాగా కంట్రోల్గా ఉంచుతుంది. సో దీనివల్ల ఏం ప్రాబ్లం ఉండదు. లివింగ్ రూమ్లో పెద్దగా ఎఫెక్ట్ తెలియదు, ఓపెన్గా ఉంటుంది కదా. బెడ్రూమ్లో అయితే బాగా తెలుస్తుంది. ఇప్పుడు దీని వీల్స్ ఫిక్స్ చేస్తారు. ఆ వీల్స్ ఎవ్రీ ఇయర్ ఎందుకు రిమూవ్ చేస్తామంటే, ఆ వీల్స్ రిమూవ్ చేసేస్తే మీరు చక్కగా బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ రూమ్లో పెట్టేస్తాం. మళ్ళీ అవసరమైనప్పుడు ఇలా వీల్స్ అయితే ఫిక్స్ చేసేస్తారు. ఇదిగోండి ఇక్కడైతే ఆన్ చేశారు చూడండి. ఆన్ చేసి టెస్ట్ చేస్తున్నారు ఎలా వర్క్ అవుతుందా అని. చక్కగా వర్క్ అవుతుంది ఇక్కడైతే. అండ్ ఇదంతా ఇవన్నీ ఫిక్స్డ్ పనులు అనమాట. వింటర్ స్టార్ట్ అవగానే వింటర్ బెడ్షీట్స్ వేసుకోవడం, హీటర్ రెడీ చేసుకోవడం ఇలాంటివన్నీ. ఇక్కడైతే మా పాప హీటర్ని ఎంజాయ్ చేస్తుంది. హీట్గా ఉందా లేదా, సరిగ్గా వస్తుందా లేదా అని అయితే చూస్తుంది. ఇంకా అలా పడుకోవడానికి వెచ్చగా రూమ్ రెడీ చేసేసుకున్నాం. కానీ కడుపు అయితే ఏదో ఒకటి తిను తిను ఆకలి ఆకలి అంటది కదా. సో డిన్నర్ కోసం అయితే ఈరోజు హెల్తీగా ఆమ్లెట్ అయితే తిందామని డిసైడ్ అయ్యాం. బ్యాటర్స్ అయితే ఉన్నాయి, ఇడ్లీ దోశ అన్నీ, బట్ అందరం కలిసి పాలక్ ఆమ్లెట్ అయితే తినాలని డిసైడ్ అయ్యాం. యాక్చువల్గా మా కోసం అయితే నేను వేరే రకంగా వేస్తాను, మా పాప తింటుంది కాబట్టి ఈరోజు ఇలా వేస్తున్నాను. అది కూడా ఒకసారి షేర్ చేస్తానులేండి. ముందుగా పాలక్ని బాగా వాష్ చేసుకొని నేను చాపర్లో పాలకూర, ఒక పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేసుకున్నాను. ఇందులో మీరు వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, క్యాప్సికమ్, క్యారెట్ అలాంటివి.
సో అవి యాడ్ చేసి బాగా చాప్ చేస్తాను సన్నగా. ఇలా సన్నగా చాప్ చేయడానికి రీజన్ ఏంటంటే ఆకులు ఆకులుగా వేసేస్తే మా అమ్మాయి అవి తీసి పక్కన పెట్టేస్తుంది. పాలక్ ఆమ్లెట్ తినడం వల్ల యూజ్ ఉండదు కాబట్టి చాప్ చేశాను. అలా సన్నగా చేసిన తర్వాత అందులో ఒక 2 ఎగ్స్ అయితే యాడ్ చేసి బాగా బీట్ చేసుకోండి. ఉప్పు కారం ముందుగా యాడ్ చేశాను కదా, మీకు ఇంకా స్పైసెస్ కావాలంటే ధనియా పౌడర్ అవన్నీ వేసుకోవచ్చు. నాకు అంత ఇదిగా ఇష్టం ఉండదు. ఆమ్లెట్ని ఆమ్లెట్ లాగా న్యాచురల్ ఫ్లేవర్తో తినడమే మాకు ఇష్టం కాబట్టి ఎక్కువ స్పైసెస్ నేను వేయను. ఇది మా పాపకనే కాదు, మేము కూడా ఇలానే తింటాం. అలా బాగా బీట్ చేసుకొని ఆమ్లెట్ వేసుకోవడమే. మీకు తెలుసు కదా, ఆమ్లెట్ మన ఎగ్ని ఎంత బాగా బీట్ చేస్తే ఆమ్లెట్ అంత ఫ్లఫీగా బాగా వస్తుంది. ఇక్కడైతే నేను ఆమ్లెట్ వేసేసుకుంటున్నాను. దీన్నే మీరు మనం పెద్దవాళ్ళు తినే పని అయితే కనుక మన సన్నగా పాలక్ని చాప్ చేసేసుకొని ముందుగా ప్యాన్లో ఆనియన్స్ ఫ్రై చేసేసుకొని ఆనియన్ గ్రీన్ చిల్లీ ఆ పాలక్ కూడా వేసి దాన్ని కొంచెం ఫ్రై చేసేసి పైనుంచి బీట్ చేసిన ఎగ్ వేసేస్తే సరిపోతుంది పాలక్ ఆమ్లెట్. నేను మా హస్బెండ్ అయితే అలా తినేస్తాం. బట్ అలాంటి టైంలో ఆ పాలకూర అంతా ఏరేస్తుంది మా పాప, అందుకని ఇలా సన్నగా చాప్ చేసేసి వేసేస్తాను తను తినాలన్నప్పుడు. అప్పుడు పాలకూర లోపలికి వెళ్ళిపోతుంది, బోల్డంత ప్రోటీన్తో పాటు ఆయన కూడా సేమ్ టైంలో కన్జ్యూమ్ చేయొచ్చు. ఆమ్లెట్ టేస్ట్ అయితే అద్దరిపోద్ది. మీరు ఎవరైనా పాలకూర ఆమ్లెట్ ట్రై చేయకపోతే తప్పకుండా ఇది మీరు డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. నాది గ్యారంటీ, టేస్ట్ విషయంలో ఎలాంటి డౌట్ ఉండదు, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. సో అది ఇలా అయితే వేసేసుకొని హాయిగా డిన్నర్ చేసేసి పడుకున్నాం. ఈరోజు మార్నింగ్ 9 నుంచి నైట్ 9 o'clock వరకు మా రోజైతే ఇలా గడిచింది. ఇంకా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో చేసినా అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. అండ్ హెల్దీ లడ్డు తప్పకుండా ట్రై చేయడం మర్చిపోకండి. ఈ రోజుల్లో మనకు ఆరోగ్యమే మహాభాగ్యం. So ladies, please take care of yours and your family's health. అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళకి హెల్దీగా చేసి పెట్టి హెల్దీ లైఫ్ స్టైల్ని అయితే ఎంజాయ్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.